చెప్తున్నారు అంటే అనేది ఆవిడ మీరేంటంటే మీరు ఇంకోటివచ్చు ఇంకో కావచ్చు ఇంకో కావచ్చు రకరకాలు ఉంటాయి ఇప్పుడు ఆ వరదలు వస్తుంది కింద ఏమొస్తుందో తెలుసు ఒకటి ఏదైనా కొమ్మ వచ్చి నాలుగు మరొక గ్రామం రొక్క గ్రామానికి రొక్క గ్రామం అనేది ఆ ఈ కరెంట్ అంటే కరెంట్ అంటే రోడ్ ఎట్లా దలినా అది ఇప్పుడు ఆలోచిస్తున్నాను ఇప్పుడు కదా నేను చూస్తాను కాబట్టి రోజుకి స్పీడ్ ఎక్కుతున్నా

దగ్గర ఉండదు రైల్వే ట్రాక్లో ఇది పట్టేసింది కాబట్టి అదే ప్లేస్ ఎంత వాటర్ వచ్చినా కానీ అత్యంత ఎక్కువ వర్షాలు పడ్డం రాష్ట్రంలో మన కొల్లేరుకు కూడా ఈ తమిళరు నుంచి మన గుడుమేరు నుంచి చాలా ఎక్కువ వర్షపాతం నీరు రిసీవ్ అవుతుంది లంక గ్రామాలు ఇంకా కొంచెం ఈ వరద తాకిడికి గురయ్యే అవకాశం ఉంటుంది ఇక్కడ నీరు కూడా కొంచెం వేగంగా ప్రవహిస్తుంది జనాలు కూడా అనవసరంగా క్రాస్ చేయకుండా పోలీస్ పికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఏదైనా అత్యవసర పరిస్థితులు వస్తే మన దగ్గర ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా ఉన్నాయి ప్రజలకి మన సైడ్ నుంచి ఒక అడ్డెస్ ఏమంటే ఏదైనా చిన్న చిన్న అవసరాలకి అనవసరంగా ఏదైతే వాగు ఇట్లా మనం వరద ప్రవాహం ఉందో దాన్ని క్రాస్ చేయడానికి ట్రై చేయద్దు ఏదైనా మీకు ఇట్లాంటి ఇష్యూ ఉంటే దయచేసి కంట్రోల్ డైలెండెడ్ కి ఫోన్ చేయొచ్చు ఫ్లడ్ కంట్రోల్ రూమ్ కి ఫోన్ చేయొచ్చు మీకు ఈ బోర్డు ద్వారా పెద్ద బోర్డు ద్వారా సహాయం మీ దగ్గరకే వస్తుంది కానీ మీరు రిస్క్ తీసుకొని ప్రాణాలకి పెట్టి పోవద్దు మనకి ఎప్పుడు ఒకటే అనుకుంటాం కానీ అది రకరకాలుగా చేంజ్ అవుతుంటుంది ప్రతిరోజు ఒకేలాగా ఉండదు అంతకుముందు చేసాం కాబట్టి సేమ్ మళ్ళీ అలాగే కంటిన్యూ అవుతుంది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకుని ఈ వరద ప్రవాహంలో అనవసరంగా బయటికి రాకుండా ఉండాలని ప్రకటిస్తాం